హలో ఫ్రెండ్స్, నిన్న మనం SIP అంటే ఏంటో తెలుసుకుందాం. SIP ద్వారా కోటి రూపాయలు ఎలా సంపాదించాలో కూడా మాట్లాడుకుందాం. అయితే SIP అంటే ప్రతి నెల డబ్బులు కట్టడం అని అర్థమైంది కదా. కానీ ఆ డబ్బులు అసలు ఎక్కడికి వెళ్తాయి? స్టాక్ మార్కెట్కి వెళ్తాయా? మాకు స్టాక్ మార్కెట్ అంటే భయం. టీవీలో చూస్తుంటాం కదా, ఒక్కోసారి భారీగా పడిపోతుంది, జనాల డబ్బులు పోగొట్టుకుంటారు. మరి మా డబ్బులు సేఫేనా? ఇది చాలా మంచి ప్రశ్న. మీ కష్టార్జితాన్ని ఎవరి దగ్గరో పెడుతున్నప్పుడు ఆ మాత్రం భయం ఖచ్చితంగా ఉంటుంది. ఈ భయానికి ఆ కోటి రూపాయల కలకి మధ్య ఉన్న వారధే మ్యూచువల్ ఫండ్స్. ఈరోజు ఈ వీడియోలో మనం అసలు ఈ మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, స్టాక్ మార్కెట్ గురించి ఆలు తెలియని సామాన్యుడు కూడా దీని ద్వారా డబ్బులు ఎలా సంపాదించాలి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కేసేయండి. అయితే మనం ఫస్ట్ నిజం మాట్లాడుకుందాం. స్టాక్ మార్కెట్ నుంచి డబ్బులు సంపాదించవచ్చు, ఇది పచ్చి నిజం. ప్రపంచంలో పెద్ద పెద్ద ధనవంతులంతా అలా సంపాదించిన వాళ్ళే. కానీ సమస్య ఎక్కడుంది? డైరెక్ట్గా స్టాక్ మార్కెట్లో దిగాలంటే ఏ కంపెనీ మంచిదో తెలియాలి. రిలయన్సా, టాటానా? అలాగే ఎప్పుడు కొనాలో తెలియాలి, ఎప్పుడు అమ్మాలో తెలియాలి. మనలాంటి సామాన్యులకు ఉద్యోగాలు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి, కుటుంబం ఉంటుంది. రోజంతా మార్కెట్ ముందు కూర్చొని ఇవన్నీ ట్రాక్ చేసే టైం ఎక్కడుంటుంది? నాలెడ్జ్ ఎక్కడుంటుంది? అందుకే చాలామంది నష్టపోతారు. ఇది జూదం అని అపోహలో ఉంటారు. అయితే మీ అందరికీ అర్థం కావడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. స్టాక్ మార్కెట్ అనేది ఒక హై స్పీడ్ రేసింగ్ కార్ లాంటిది అనుకుందాం. దాన్ని సరిగ్గా నడిపితే చాలా ఫాస్ట్గా గమ్యానికి వెళ్ళిపోవచ్చు, అదే డబ్బులు సంపాదించవచ్చు. కానీ డ్రైవింగ్ రాకుండా స్టీరింగ్ పట్టుకుంటే ఏమవుతుంది? యాక్సిడెంట్ అవుతుంది. ఇక్కడ నష్టం వస్తుంది. మనందరికీ డ్రైవింగ్ రాదు కదా, మరి ఆ కారులో ప్రయాణించడం ఎలా? సింపుల్, ఒక ప్రొఫెషనల్ డ్రైవర్ని పెట్టుకుంటే సరిపోతుంది కదా. అతనికి రూల్స్ తెలుసు, ఎప్పుడు స్పీడ్ పెంచాలో, ఎక్కడ బ్రేక్ వెయ్యాలో తెలుసు. మనం వెనుక సీట్లో ప్రశాంతంగా కూర్చొని వెళ్ళొచ్చు. ఆ ప్రొఫెషనల్ డ్రైవరే మ్యూచువల్ ఫండ్ మేనేజర్. మనం వెనుక సీట్లో కూర్చొని చేసే ప్రయాణమే మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్. సో టెక్నికల్గా మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. పేరులోనే ఉంది కదా, మ్యూచువల్ అంటే అందరూ కలిసి. ఇది ఎలా పని చేస్తుందంటే డబ్బు సేకరణ ఉంటుంది ఫస్ట్. సో మీలాంటి నాలాంటి వేలాది లక్షల మంది ఇన్వెస్టర్ల దగ్గర నుంచి చిన్న చిన్న మొత్తాలను SIP ద్వారా సేకరిస్తారు. ఇలా సేకరించినప్పుడు అది వందల వేల కోట్ల రూపాయలు అవుతుంది. ఈ మొత్తం డబ్బును మేనేజ్ చేయడానికి ఒక ఫండ్ మేనేజర్ ఉంటాడు. ఇతను ఎంతో చదువుకొని మార్కెట్ మీద ఏళ్ల తరబడి అనుభవం ఉన్న వ్యక్తి. అతనికి పెద్ద రీసెర్చ్ టీం కూడా ఉంటుంది.
ఈ మేనేజర్ మనందరి తరపున ఆ వేల కోట్ల రూపాయలను తీసుకెళ్లి అత్యుత్తమ కంపెనీల షేర్లను లేదా ప్రభుత్వ బ్రాండ్లలో పెట్టుబడి పెడతాడు. ఇక లాభం నష్టం. ఆయా కంపెనీలు బాగా పర్ఫామ్ చేసి లాభాలు వస్తే ఆ లాభాన్ని ఖర్చులు పోను మళ్ళీ మనందరికీ మన పెట్టుబడి నిష్పత్తిలో పంచుతారు. అంటే మీరు నేరుగా రిలయన్స్ షేర్ కొనకపోవచ్చు, కానీ మ్యూచువల్ ఫండ్ ద్వారా కొన్నారు కాబట్టి రిలయన్స్ పెరిగితే మీ డబ్బు కూడా పెరుగుతుంది. అదంతా ఓకే. మరి ఆ మేనేజర్ ఎవరో మాకు తెలియదు, మా డబ్బులు పట్టుకొని ఆ కంపెనీ వాళ్ళు పారిపోతే ఏంటి పరిస్థితి అనే డౌట్ చాలామందికి వస్తుంది. కానీ భయపడాల్సిన పని లేదు. ఇండియాలో ఇది సాధ్యం కాదు. ఎందుకంటే మనకు బ్యాంకుల కోసం ఆర్బీఐ ఎలా ఉందో అలాగే స్టాక్ మార్కెట్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ని కంట్రోల్ చేయడానికి ప్రభుత్వ సంస్థ సెబీ ఉంటుంది. సెబీ అంటే Securities and Exchange Board of India. అయితే మ్యూచువల్ ఫండ్ కంపెనీలు మీ డబ్బుతో ఏం చేస్తున్నాయో సెబీ ఒక గద్దలా గమనిస్తూనే ఉంటుంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చేయడానికి వీలు లేదు. కఠినమైన రూల్స్ ఉంటాయి. మీ డబ్బు వేరే అకౌంట్లో సేఫ్గా ఉంటుంది. కంపెనీలు మూసేసినా మీ డబ్బు మీకు తిరిగి వస్తుంది. కాబట్టి మీరు ఆ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మీకు స్టాక్ మార్కెట్ గురించి ఏం తెలియకపోయినా లేదా తెలుసు బట్ టైం లేదు అనుకున్నా మార్కెట్ ఇచ్చే అద్భుతమైన లాభాలను పొందడానికి ఒక సామాన్యుడికి ఉన్న ఏకైక సురక్షితమైన దారి మ్యూచువల్ ఫండ్స్. ఇక్కడ మీ డబ్బుని ఎక్స్పర్ట్స్ మేనేజ్ చేస్తారు. సెబీ రక్షణ ఉంటుంది. చిన్న మొత్తంతో అంటే ఒక 500తో కూడా SIP start చేయొచ్చు. అయితే మన దేశంలో ఇప్పుడు వేల సంఖ్యలో మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్ అయితే ఉన్నాయి. అందులో మంచిది ఏది, మన లక్ష్యానికి ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఈక్విటీ ఫండ్ అంటే ఏంటి, డెప్ట్ ఫండ్ అంటే ఏంటి, ఈ ప్రశ్నలన్నింటినీ మనం నెక్స్ట్ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఆ వీడియోని మీరు అస్సలు మిస్ అవ్వద్దు. అవ్వద్దంటే మీరు ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కేసేయాలి. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, వీలైతే అందరికీ షేర్ చేయండి.